Friends, welcome back to our channel. డబ్బుల్ని సంపాదించడమే కాదు, పొదుపు చేసి దాన్ని పెట్టుబడి పెట్టడం తెలిసుండాలి. ఎందులో ఇన్వెస్ట్ చేయాలనేది ఇంకా కీలకం. రిస్క్ లేకుండా రిటర్న్స్ కోసం అయితే పోస్ట్ ఆఫీస్ నుంచి ఎన్నో అద్భుతమైన పథకాలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఒకటే National Savings Recurring Deposit Account. ఇక్కడ కనీసం నెలకు 100 రూపాయల పెట్టుబడితోనే చేరొచ్చు. ఎలాంటి గరిష్ట పరిమితి లేదు. మీరు నెలకు 5,000 లేదా 10,000 ఆదా చేయాలనుకుంటున్నారా? అయితే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో మీకు తెలియట్లేదా? కంగారొద్దు. మీరు కేంద్ర ప్రభుత్వ మద్దతు ఉన్న పోస్ట్ ఆఫీస్ పథకాల్లో నెలకు ఇంత మొత్తం ఇన్వెస్ట్ చేయడం ద్వారా మెచ్యూరిటీకి లక్షల్లో రిటర్న్స్ పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ చిన్న మొత్తాల్లో కూడా డబ్బులు ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ మద్దతు ఉంటుంది కాబట్టి ఎలాంటి రిస్క్ లేకుండా గ్యారంటీగా రిటర్న్స్ పొందొచ్చు. పోస్ట్ ఆఫీస్ పథకాలు చాలానే ఉన్నప్పటికీ అన్ని వేటికవే ప్రత్యేకతలను కలిగి ఉంటాయి. మహిళల కోసం, ఆడపిల్లల కోసం, ఉద్యోగుల కోసం, సీనియర్ సిటిజన్స్ కోసం ఇలా చాలా పథకాలే ఉంటాయి. ఇందులో ఒక పథకం గురించి ఇప్పుడు చూద్దాం. ఇదే చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో ఒకటైన post office recurring deposit account. దీంట్లో ప్రస్తుతం త్రైమాసికంగాను వడ్డీ రేట్లు 6.7%గా ఉంది. కనీసం 100 రూపాయల నుంచి ఇందులో పెట్టుబడులు పెట్టచ్చు. గరిష్ట పరిమితి ఏం లేదు. సింగిల్గా లేదా జాయింట్గా ఈ పథకంలో చేరేందుకు అవకాశం ఉంటుంది. మైనర్ పేరిట గార్డియన్ అకౌంట్ తెరవచ్చు. 10 ఏళ్లు పైబడిన వారు సొంతంగా అకౌంట్ తెరవచ్చు. ఎన్ని అకౌంట్లైనా ఓపెన్ చేయొచ్చు. అయితే ఇక్కడ పెట్టుబడులపై లోన్ కూడా తీసుకోవచ్చు. అకౌంట్ తెరిచిన 3 ఏళ్ల తర్వాత ముందస్తుగా అకౌంట్ ఉపసంహరించుకోవచ్చు. మెచ్యూరిటీ పీరియడ్ 5 ఏళ్లుగా ఉంది. అకౌంట్ మెచ్యూరిటీ తర్వాత మరో 5 ఏళ్లు పొడిగించుకునే అవకాశం ఉంటుంది. అంటే మొత్తం 10 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఉదాహరణకు ఇప్పుడు మనం ఇందులో నెలకు 5,000 చొప్పున ఇన్వెస్ట్ చేస్తే 6.7% వడ్డీ రేటు ప్రకారం 5 ఏళ్లకు మీ పెట్టుబడి 3 లక్షలు కాగా వడ్డీ రూపంలో 56,830 రూపాయలు ఉంటుంది. అప్పుడు చేతికి 8,54,272 రూపాయలు వస్తుంది. ఇక్కడ వడ్డీతోనే 2.54 లక్షలు అందుకోవచ్చు. నెలకు 5,000 అంటే రోజుకు 166 రూపాయలు చొప్పున ఆదా చేస్తే సరిపోతుంది. ఇదే నెలకు 10,000తో చూస్తే 5 ఏళ్లకు వడ్డీతోనే 1.13 లక్షలు అందుకోవచ్చు. అదే మరో 5 ఏళ్లు పొడిగిస్తే ఇక్కడ 5 లక్షలకు పైగా వడ్డీ పొందొచ్చు. అయితే నెలకు 15,000, 20,000 ఇలా ఎంతైనా మీ స్తోమతను బట్టి పెట్టుబడి పెట్టచ్చు. ఇది కాకుండా పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్ పథకానికి ఒక పెద్ద ప్రయోజనం ఏంటంటే ఇందులో పెట్టుబడి చేసేటప్పుడు మీరు ఒక డిసిప్లిన్తో కూడిన పొదుపు అలవాటు పెంచుకోగలుగుతారు. నెల నెల నిశ్చితమైన మొత్తాన్ని జమ చేస్తూ ఉండటం వల్ల ఖర్చులపై నియంత్రణ ఉంటుంది. అలాగే అనుకోని ఖర్చుల కోసం వచ్చే భవిష్యత్తులో ఆర్థిక భద్రతను కల్పించగలుగుతుంది. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు, నిరంతర ఆదాయం ఉన్నవారికి ఇది అత్యంత సరైన ఎంపిక. రెగ్యులర్ ఆదాయాన్ని పొదుపుగా మార్చే వీలైన ఈ పథకం భవిష్యత్తులో పిల్లల విద్య, వివాహం లేదా హోమ్ లోన్ డౌన్ పేమెంట్ వంటి ముఖ్యమైన లక్ష్యాల కోసం మంచి ఆర్థిక మూలధనాన్ని సిద్ధం చేస్తుంది. మీ పొదుపు ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇది ఒక సరైన తొలిమెట్టు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.